Hello everyone. Welcome back to SS Accounting and Finance Tutorial. Today we will discuss about subsidiary books definition and types of subsidiary books. Before that, please subscribe this channel and click on bell icon to get the further notification. So let us start today topic. Subsidiary books definition. What is the meaning of subsidiary books? Subsidiary books are the books of original entry. There are also known as day book or special journals, which record transactions of similar nature or in subsidiary books. They are helpful in overcoming the limitations of general book or journal entries. That means subsidiary book is a primary book which is maintained in the business to record. డే టు డే ట్రాన్సాక్షన్స్ ఇన్ ద మాన్యువల్ బుక్స్ ఆఫ్ అకౌంట్స్ సబ్సిడీ బుక్స్ తెలుగులో ఏమంటారు అంటే అనుబంధ పుస్తకాలు అంటారు అంటే ఇవేంటి అంటే ప్రాథమిక పుస్తకం ఇది రోజువారీ లావాదేవీలను మాన్యువల్ గా పుస్తకాలలో రికార్డ్ చేయడానికి వ్యాపారంలో నిర్వహించబడుతుంది నెక్స్ట్ వన్ టైప్స్ ఆఫ్ సబ్సిడీ బుక్స్ సబ్సిడీ బుక్స్ ఆర్ డివైడెడ్ ఇంటూ ఎయిట్ టైం ఫస్ట్ వన్

ఆఫ్ ది కంపెనీ దట్ మీన్స్ పర్చేస్ బుక్ ఇసే సబ్సిడీ బుక్ దట్ ఈస్ యూజ్ టు రికార్డ్ ఆల్ ది ట్రాన్సాక్షన్స్ రిలేటెడ్ టు క్రెడిట్ పర్చేజెస్ సో ఏంటి అంటే పర్చేజ్ పుస్తకాన్ని కొనుగోలు పుస్తకం అంటారు ఈ కొనుగోలు పుస్తకంలో మనం ఏం రికార్డ్ చేస్తాం క్రెడిట్ కొనుగోళ్లకు సంబంధించిన అన్ని లావాదేవీలను రికార్డు చేయడానికి ఉపయోగించబడే అనుబంధ పుస్తకం This is the format of purchase book. In this purchase book includes date, particulars, inward invoice number, ledger folio number, and amount. The following transactions should not be recorded in the purchase book. First one: cash purchases, asset purchases, free goods, and consentment goods. సో కింది వ్యవహారాలను మనం సబ్సిడీ బుక్ అంటే పర్చేస్ బుక్ లో కొనుగోలు పుస్తకంలో నమోదు చేయాలి అవి ఏంటి అంటే నగదు కొనుగోలు ఆస్తుల కొనుగోలు ఉచిత వస్తువులు అండ్ కన్సల్మెంట్ సరుకులు సో మరి ఏం రికార్డ్ చేస్తాం పర్చేస్ బుక్ లో ఓన్లీ క్రెడిట్ క్రెడిట్ కొనుగోళ్లకు సంబంధించిన వ్యవహారాలను మాత్రమే పర్చేస్ బుక్ లో నమోదు చేయడం జరుగుతుంది నెక్స్ట్ వన్ సేల్స్ బుక్ వాట్ ఈస్ ద మీనింగ్ ఆఫ్ సేల్స్ బుక్ ద సేల్స్ బుక్ రికార్డ్స్ ఆల్ ది ట్రాన్సాక్షన్స్ రిలేటెడ్ క్రెడిట్ సేల్స్ దట్ మీన్స్ సేల్స్ బుక్ ఈస్ అబ్సిడరీ బుక్ విచ్ ఈ కెప్ట్ ఇన్ ద బిజినెస్ ఓన్లీ దూడ్స్ ఆఫ్ గూడ్స్ సోల్డ్ అండ్ క్రెడిట్ బేసిస్ సో అంటే సేల్స్ బుక్ ని ఏమంటాం అంటే అమ్మకాల పుస్తకం అంటారు ఇది వ్యాపారంలో క్రెడిట్ ప్రాతిపాదికన అమ్మిన వస్తువులను మాత్రమే నమోదు చేయడానికి ఉంచబడే అనుబంధ పుస్తకం దిస్ ఇస్ ద సేల్స్ బుక్ ఫార్మాట్ ఇన్ ది సేల్స్ బుక్ ఇన్క్లూడ్స్ డేట్ పర్టికులర్ అవుట్వర్డ్ ఇన్వాయిస్ నెంబర్ లెజర్ ఫోలియో నెంబర్ అండ్ అమౌంట్ ద ఫాలోయింగ్ ట్రాన్సాక్షన్ షుడ్ నాట్ బి రికార్డ్ ఇన్ ద సేల్స్ బుక్ ఫస్ట్ వన్ క్యా సేల్స్ అండ్ ఆసెట్ సేల్స్ ఈ అమ్మకాల పుస్తకంలో ఈ కింది వ్యవహారాలను నమోదు చేయం అవి ఏంటి అంటే నగదు అమ్మకాలు ఆస్తుల అమ్మకాలు మరి ఏం రికార్డ్ చేస్తాం సేల్స్ బుక్ లో ఓన్లీ క్రెడిట్ ప్రాతిపాదికన అమ్మిన వస్తువులకు సంబంధించిన వ్యవహారాలను మాత్రమే నమోదు చేయడం జరుగుతుంది నెక్స్ట్ వన్ పర్చేస్ రిటర్న్ బుక్స్ వాట్ ఈస్ ద మీనింగ్ ఆఫ్ పర్చేస్ రిటర్న్ బుక్ ఇట్ ఈస్ ఎ బుక్ Which records all the return of credit purchases of goods of the company. Purchase return book is also known as the return outward book. That means, purchase return is a subsidiary book which is kept in the business to record when the goods are purchased on credit that goods are returned for any reason. పర్చేస్ రిటర్న్ బుక్ ని తెలుగులో ఏమంటారు అంటే కొనుగోలు వాపస్ పుస్తకం అంటారు ఈ పుస్తకంలో మనం ఏం చేస్తాం క్రెడిట్ పైన కొనుగోలు చేసిన వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటిని ఏ కారణం చేతనైనా వస్తువులు తిరిగి ఇవ్వబడతాయని నమోదు చేయడానికి ఉపయోగిస్తారు సో దిస్ ఇస్ ద ఫార్మాట్ ఆఫ్ పర్చేస్ రిటర్న్ బుక్ ఇన్ దిస్ పర్చేస్ రిటర్న్ బుక్ ఇంక్లూడ్స్ డేట్ పర్టికులర్స్ డెబిట్ నోట్ నెంబర్ ఎల్ఎఫ్ డీటెయిల్స్ అండ్ అమౌంట్ next one sales return book what is the meaning of sales return book it is a subsidiary book which records all the return of credit sales of goods of the company it is also known as a written inward book that means <coughs> sales return book is a subsidiary book which is kept in the business to record only when the goods are sold on credit దట్ ఆర్ రిటైర్ సేల్స్ రిటర్న్ బుక్ ఏమంటాం అంటే అమ్మకా వాపస్ పుస్తకం అంటారు ఈ పుస్తకంలో మనం ఏం చేస్తాం అంటే వస్తువులను ఏవైతే క్రెడిట్ పైన అమ్మినప్పుడు అంటే క్రెడిట్ బేస్ పైన అమ్మినప్పుడు వస్తువులు అవి తిరిగి ఇవ్వబడతాయని ఉద్దేశంతో నమోదు చేయడానికి ఈ పుస్తకం ఉపయోగపడుతుంది సో దిస్ ఈస్ ద సేల్స్ రిటర్న్ బుక్ ఫార్మాట్ ఇన్ ది సేల్స్ రిటర్న్ బుక్ ఇంక్లూడ్స్ డేట్ పర్టికులర్స్ క్రెడిట్ నోట్ నెంబర్

ఈ నగదు పుస్తకంలో ఏం చేస్తాం అంటే మనం ఎప్పుడైతే నగదు స్వీకరించినప్పుడు మరియు నగదు చెల్లింపులను చేసినప్పుడు ఈ పుస్తకంలో నమోదు చేయడం జరుగుతుంది క్యాష్ బుక్ ఈస్ డివైడెడ్ ఇంటూ ఫోర్ టైప్స్ ఫస్ట్ వన్ సింగిల్ కాలం క్యాష్ బుక్ సో వాట్ ఈస్ ద మీనింగ్ ఆఫ్ సింగిల్ కాలం క్యాష్ బుక్ సింగిల్ కాలం క్యాష్ బుక్ ఇస్ లైక్ లెజర్ అకౌంట్ ఇట్ కంటెంట్ డెబిట్ సైడ్ అండ్ క్రెడిట్ సైడ్ ఆల్ ది క్యాష్ రికార్డెడ్ ఇన్ డెబిట్ సైడ్ అండ్ ఆల్ ది క్యాష్ పేమెంట్స్ ఆర్ రికార్డెడ్ క్రెడిట్ సైడ్ ఆఫ్ ది క్యాష్ బుక్ సో సింగిల్ కాలం క్యాష్ బుక్ లో ఏం చేస్తామంటే ఇందులో డెబిట్ సైడ్ మరియు క్రెడిట్ సైడ్ లావాదేవీల నమోదు చేయడం జరుగుతుంది సో నగదు ఎప్పుడైతే రిసీవ్ చేసుకుంటామో వాటిని డెబిట్ సైడ్ నమోదు చేయడం జరుగుతుంది అండ్ నగదు ఎప్పుడైతే మనం చెల్లిస్తామో అవి క్రెడిట్ సైడ్ నమోదు చేయడం జరుగుతుంది సో దిస్ ఈస్ అమెంట్ ఆఫ్ సింగిల్ కాలం క్యాష్ బుక్ Uh, which includes a date of particulars LF cash in debit side and the date particulars uh, LF and cash credit side. the Next one is double column cash book. So double double column cash book is the same as uh, single column cash book. Only an extra column of discount is added, the both debit side and credit side of the cash book. It records discount allowed. ఆన్ ది డెబిట్ సైడ్ ఆ డిస్కౌంట్ రిసీవ్ ఆన్ ది క్రెడిట్ సైడ్ ఆఫ్ ది డబుల్ కాలం క్యాష్ బుక్ ఇన్ దిస్ ఫార్మాట్ ఇన్లూడ్స్ డేట్ పర్టికులర్స్ ఎల్ ఎఫ్ డిస్కౌంట్ అండ్ క్యాష్ అండ్ డెబిట్ సైడ్ అండ్ డేట్ పర్టికులర్స్ ఎన్ఎఫ్ డిస్కౌంట్ రిసీవ్డ్ క్యాష్ అండ్ క్రెడిట్ సైడ్ అంటే డబుల్ కాలం క్యాష్ బుక్ అంటే ఏంటి అంటే ఇదే సింగిల్ కాలం క్యాష్ బుక్ లాగానే ఉంటది ఈ క్యాష్ బుక్ లో డెబిట్ సైడ్ మరియు క్రెడిట్ క్రెడిట్ వైపు రెండు దిక్కుల మనం లావాదేవీలు నమోదు చేయడం జరుగుతుంది అయితే ఇందులో ఏంటి అంటే దీనికి సింగిల్ కాలం కి క్యాష్ బుక్ తేడా ఏంటి అంటే ఒకే ఒక కాలం అదనంగా ఉంటుంది అదే డిస్కౌంట్ కాలం సో డెబిట్ సైడ్ ఏం చేస్తామంటే అనుమతించబడిన డిస్కౌంట్ నమోదు చేయడం జరుగుతుంది అండ్ క్రెడిట్ సైడ్ ఏం చేస్తామంటే మనం అందుకున్న డిస్కౌంట్ నమోదు చేయడం జరుగుతుంది నెక్స్ట్ వన్ ట్రిపుల్ కాలం క్యాష్ బుక్ ట్రిబుల్ కాలం క్యాష్ బుక్ కంటైన్స్ ఆల్ ది కాలమ్స్ ఆఫ్ డబుల్ కాలం క్యాష్ బుక్ అండ్ ఆల్సో హాస్ ఎన్ ఎక్స్ట్రా కాలం పడది బ్యాంక్ అంటే ఏంటి అంటే ట్రిబుల్ కాలం క్యాష్ బుక్ అనేది డబుల్ కాలం లాగానే అన్ని కాలమ్స్ ఉంటాయి కాకపోతే ఏంటి అంటే ఇందులో ఒక ఒకటి ఒక కాలం ఎక్కువ ఉంటుంది అది ఏంటిది బ్యాంక్ కాలంను ఎక్కువ యాడ్ చేస్తారు సో దిస్ ఈస్ అ ఫార్మాట్ ఆఫ్ ట్రిబుల్ కాలం క్యాష్ బుక్ In this cash book includes uh, date, particulars, LF, discount allowed, cash, bank and debit side, and date, particulars, LF, discount received, cash, and a bank credit side. This is the triple color cash. Next one, petty cash book. So, what is the meaning of petty cash book? Petty cash book, which is kept in the business to record all the petty expenses. Petty expenses means స్మాల్ ఎక్స్పెన్సెస్ అంటే ఏంటి అంటే పెట్టి క్యాష్ బుక్ ని తెలుగులో ఏమంటాం అంటే మనం చిల్లర నగదు పుస్తకం అంటాం ఇందులో ఏం చేస్తాం చిన్న చిన్న ఖర్చులు ఏవైతే ఉంటాయో వాటిని నమోదు చేయడానికి ఈ పుస్తకం ఉపయోగపడుతుంది ద ఫార్మాట్ ఆఫ్ ద పెట్టి క్యాష్ బుక్ ఈస్ గివెన్ బిలో ఇన్ దిస్ పెట్టి క్యాష్ బుక్ ఇంక్లూడ్స్ డేట్ అమౌంట్ రిసీవ్ డేట్ పర్టికులర్స్ ఓచర్ నెంబర్ టోటల్ ఎక్స్పెన్సెస్ పోస్టేజ్ స్టేషనరీ Travel, cottage, refreshment, communication bills, and miscellaneous expenses. These all are miscellaneous expenses. Okay. This is uh, petty cash book. Next one. Bills payable book. What is the meaning of bills payable book? It is a subsidiary book in which we record all the payable information according to the business transactions. All payable should be closed within one year. దట్ మీన్స్ ఇట్ ఈ రికార్డ్ విత్ఇన్ లైక్ ఎగ్జాంపుల్స్ రెంట్ పేబుల్ శాలరీ పేబుల్ కమిషన్ పేబుల్ ఎక్సెట్రా సో బిల్స్ పేబుల్ బుక్ అంటే ఏంటి అంటే ఇది చెల్లించాల్సిన అన్ని బిల్లులను రికార్డు చేసే అనుబంధ పుస్తకం ఇందులో ఏం జరుగుతుంది ఒక సంవత్సర కాలంలో మనం చెల్లించాల్సినవి ఏవైతే ఉంటాయో अवनी रिकॉर्ड చేసి క్లోజ్ చేసి పుఫు డే ఇన్ బిల్స్ పేబుల్ బుక్ అట సో ద బిల్స్ పేబుల్ బుక్ ఫార్మాటైజ్ యాస్ ఫాలోస్ దిస్ ఇస్ ద ఫార్మాట్ ఆఫ్ బిల్స్ పేబుల్ ఇన్ దిస్ బిల్స్ పేబుల్ బుక్ ఇంటర్స్ డేటా బిల్ బిల్ నంబర్ డ్రై పేయింగ్ టర్మ్స్ డేటా మచ్యూరిటీ అండ్ అమౌంట్ నెక్స్ట్ వన్ బిల్స్ రిసీవబుల్ బుక్ సో వాట్ ఇస్ ద మీనింగ్ ఆఫ్ బిల్స్ రిసీవబుల్ బుక్ ఇట్ ఇస్ ఏ బుక్ విచ్ రికార్డ్స్ all the bills are receivable from the bills from customers. That means, it is a subsidiary book in which we ఎగ్జాంపుల్ ఇంట్రెస్ట్ రిసీబుల్ కమిషన్ రిసీబుల్ ఎక్సెట్రా తెలుగులో ఏమంటారంటే దీన్ని మనం కస్టమర్ల నుండి స్వీకరించదగిన అంటే కస్టమర్ల నుంచి ఏవైతే అమౌంట్ రిసీవ్ చేసుకుంటామో ఆ అన్ని ఈ పుస్తకంలో నమోదు చేయడం జరుగుతుంది The bill's to receivable book format is as follows. This is a format of bill's receivable book. In this uh, bill's receivable book includes data, bill, bill number, acceptor, from, terms, due date, and amount. This is a format of bill's receivable book. Next one. Finally, gender proper book. So, what is the meaning of gender proper book? all the transactions which are not recorded in the above seven books are recorded here that means general proper book is used to record all the miscellaneous transactions it includes transactions such as credit purchases and sale of asset depreciation outstanding expenses prepaid expenses output and unreaded, unreaded income and opening క్లోజింగ్ ఎంట్రీస్ రెక్టిఫికేషన్ ఎంట్రీస్ సో అంటే ఏంటి అంటే జనరల్ ప్రాపర్ పుస్తకంలో మిగతా ఏవైతే ఏడు పుస్తకాలలో నమోదు చేయని వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అవి జనరల్ ప్రాపర్ బుక్ లో నమోదు చేయడం జరుగుతుంది అంటే ఏంటి అంటే క్రెడిట్ కొనుగోళ్లు ఆస్తి అమ్మకాలు తరుగుదల మరియు ప్రీపెయిడ్ ఖర్చులు అక్రూడ్ ఎక్స్పెన్సెస్ అంటే ఆర్జించని ఆదాయం પ્રારંભય એન્ટ્રી લો બુકિંગ પેન્ટ્રી લો સદિત સદિત વોલ્સેન એન્ટ્રી લો વિટિક સંબંધિત લાવા દેવી લાઈન દે ઇન્દોર રિકોર્ડ ચેડન જરૂરતુંમી જનરલ પ્રોપર બુક ફોર્મેટ ઇસ ગિવન બિલો ઇન ધ જનરલ પ્રોપર બુક ઇન્ક્લુડ્સ ધ ડેટ પર્ટીક્યુલર એલફ અમાઉન્ટ ડેટા એન્ડ અમાઉન્ટ ક્રેડિટ સો ધીસ ઇસ અવર ટુડે ક્લાસ આઈ હોપ યુ લાઈક ધીસ વિડિયો ઇફ યુ લાઈક ધીસ વિડિયો પ્લીઝ લાઈક share and comment and finally subscribe this channel thank you thank you for watching